హాయ్ అండి అందరికీ, ముందుగా గుడ్ ఈవినింగ్. నేనైతే ఈరోజు మా కొండకైతే వెళ్తున్నానండి. ఎందుకోసమో తెలుసా? మా అడవిలో అయితే బిక్కి పళ్ళు, బీరపళ్ళు అయితే కాస్తున్నాయండి. అవైతే కోసుకుని వచ్చుకుందామని అయితే వెళ్తున్నాను. చూడండి సామాగ్రి ఎలా ఉందో, వాటర్ బాటిల్, టిఫిన్లు అన్నీ తీసుకెళ్తున్నామండి. వచ్చేసాం వచ్చేసాం, బీరపళ్ళ దగ్గరికి అయితే వచ్చేసామండి. బీరపళ్ళ వల్ల చాలానే బెనిఫిట్ ఉందంటండి. మా పెద్దవాళ్ళు అనేవారు, బీరపళ్ళు తినేసి విత్తనాలు ఊసేవాళ్ళమండి మేము. అలా కాదు నాయన, అలాగే అంతా విత్తనాలతో సహా నమిలి మజ్జిగ తాగితే చాలా అంటే చాలా మంచిది. అసలు చాలా గట్టిగా బాడీ గట్టిగా అవుతుంది, సతవ కూడా పడుతుంది అని చెప్పేవారండి. కానీ మనం అలా తినం కదా, మనం తినేది మామూలే, తినేసి గింజలు అయితే ఊసేస్తాం. వాళ్ళైతే అప్పుడు కాలంలో తినేవారంటండి. ఓకేనా? మా తమ్ముడు వాళ్ళు చూడండి పైకి ఎక్కి వస్తున్నారు. ఇవిగోనండి బిక్కి చెట్లు చూడండి, కాయలు కూడా బాగా కాస్తున్నాయండి. కాకపోతే ఇంకా 10 రోజులు 15 రోజులు అయితే టైం పడుతుంది. అవి బాగా ముదిరిన తర్వాత కోసుకుని వచ్చి ఆకు వేసి మాగబెట్టుకోవాలి. ఓకేనా? చూడండి మన అడవమ్మ తల్లి ఎంత ప్రశాంతంగా ఉందో, చల్లగా. ఇంకొక విషయం అండో, ఇంకొక 2 నెలలకి ఇవిగో ఇవిగో పరికే పళ్ళండి ఇవి. ఇవి రెడీ అవుతాయండి. ఇప్పుడు చిన్న చిన్న కాయలు ఓకేనా? ఓకేనండి. ఇదిగోనండి మా అడవిమ్మ చూడండి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి అడవికి వెళ్ళినప్పుడు మాత్రం. అయ్యో మర్చిపోయాను, పండ్లు చూపించలేదే. చూడండి అంత పెద్ద టిఫిన్ ఎత్తుకెళ్ళాము, అన్ని పళ్ళు అయితేనే కోసుకుని వచ్చామండి. ఓకేనా?